Are you ready? మన ఒకటో పాయింట్, ఏక హృదయం చాలా ముఖ్యం. ఏక హృదయం చాలా ముఖ్యం. ఒక పెద్ద ఓడ నిర్మింపబడాలి అంటే ఎన్నో కలపలు కావాలి. నిలువుగా ఉండే కలప కావాలి, అడ్డుగా ఉండే కలపలు కావాలి, పొట్టిగా ఉండే కలపలు కావాలి, వంకరగా ఉండే కలపలు కావాలి, ఇనుము కావాలి, అల్యూమినియం కావాలి, స్క్రూలు కావాలి, నట్టు కావాలి, రేకులు కావాలి. ఇవి అన్నీ ఏకంగా ఉంటేనే ఈ పెద్ద ఓడ నిర్మింపబడగలదు. ఒక పెద్ద విమానం బయటికి రావాలంటే అల్యూమినియం కావాలి, ఇనప రాడ్లు కావాలి, స్టీల్ రాడ్డు కావాలి, రకరకాల అన్నీ కావాలి. అవన్నీ ఏకంగా ఉంటేనే ఆ పెద్ద విమానం బయటికి రాగలదు. లేకపోతే ఆ విమానం బయటికి రాలేదు. ఒక మల్టీ స్టోరీ బిల్డింగ్ బయటికి రావాలంటే, ఒక అంతస్తు రెండంతస్తు బిల్డింగ్ బయటికి రావాలంటే ఎన్నెన్నో పెద్ద పెద్ద స్తంభాలు కావాలి, చిన్న స్తంభాలు కావాలి, నిలువుగా ఉండే స్తంభాలు కావాలి, అడ్డుగా ఉండే స్తంభాలు కావాలి, ఇటుక కావాలి, సిమెంట్ కావాలి, ఇసుక కావాలి, మట్టి కావాలి, మనుషులు కావాలి, మేస్త్రి కావాలి, ఇంజనీర్ కావాలి. వీళ్ళందరూ ఏకంగా ఉంటేనే ఇటువంటి అద్భుతమైన మనోహరమైన బిల్డింగ్ బయటికి రాగలదు. ఒక కుటుంబంలో పెద్దోడికి ఒక స్వభావం ఉంటుంది, రెండో వాడికి మరొక స్వభావం, కూతురికి పెద్ద కూతురికి అదో రకమైన స్వభావం, రెండో కూతురికి అదో రకమైన స్వభావం, అల్లుళ్ళకి టోటల్ డిఫరెంట్ స్వభావం, కోడలకి మరొక స్వభావం. వీళ్ళు అందరూ ఏకంగా ఉంటేనే ఒక విజయవంతమైన జీవితం మనం చేయగలం, విజయవంతమైన అద్భుతమైన జీవితం మనం చేయగలం. ఈరోజు నేను చెప్పనా, విశ్వాసి సంఘం ఒక మనోహరమైన సంఘంగా దేవుడు మార్చాలని దేవుని ఆశ. ఒక విశ్వాసి అదో రకంగా మాట్లాడతాడు, ఇంకొక విశ్వాసి ఇంకొక రకంగా చూస్తాడు, ఇంకొక విశ్వాసి అదొక వెరైటీగా ఉంటాడు. వీళ్ళు అందరూ ఏకంగా ఉన్నప్పుడే ఆ సంఘంగా కలుస్తుంది. ఈడు నాకొద్దు, నా స్వభావం ప్రకారం లేదు, ఈడు నాకు వద్దు అనకూడదు, ఇవి నాకొద్దు నా స్వభావం ప్రకారం నో. అందరూ ఏకంగా ఉంటే దేవుడు ఉద్దేశించిన సంఘం బయటికి వస్తుంది. ఒక ఓడక ఇంత అయితే, ఒక విమానానికి ఇంత అయితే, ఒక భవనానికి ఇంత అయితే, ఒక సంఘానికి ఎంతగా ఉంటుందో చూడండి. రాళ్ళు సముద్రములో ఉంటాయి, కానీ నీళ్లు మాత్రం రాళ్ళలోకి వెళ్ళవు. రాళ్ళు సముద్రంలో ఉంటాయి, కానీ నీళ్ళు దేంట్లోకి వెళ్ళవు? రాళ్ళలోకి వెళ్ళవు. రాళ్ళు నదిలోనే ఉంటాయి, కానీ నీళ్లు దేంట్లోకి వెళ్ళవు? రాళ్ళలోకి వెళ్ళవు. అందువలన వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఆ రాయిని ముక్కలు చేయగానే సముద్రంలో ఉన్న నీళ్లు రాయి లోపలికి వెళ్తుంది. ఆ రాయిని ముక్కలు చేయగానే నదిలో ఉన్న నీళ్లు రాయిలోనికి వెళ్తుంది. కొన్ని కొన్ని హృదయాలలో ఎలాగుంటాయంటే వాక్యములోనే ఉంటారు, కానీ ఆ వాక్యం లోనకి వెళ్దు. ప్రేమలోనే ఉంటారు, ఆ ప్రేమ లోనకి వెళ్దు. ఐక్యతలోనే ఉంటారు, ఐక్యత అన్న నీళ్ళు ఉంటారు, ఆ ఐక్యత లోనకి వెళ్దు. క్షమాపణ అన్న నీళ్ళలోనే ఉంటారు, కానీ ఆ క్షమాపణ లోనకి వెళ్దు. అందువలన నా దేవునికి తెలుసు, నీ హృదయాన్ని ముక్కలు చేసి ఆ వాక్యం లోనకి వెళ్ళేటట్టు చేస్తాడు, ఐక్యత లోనకి వెళ్ళేటట్టు చేస్తాడు, సమాధానం లోనకి వెళ్ళేటట్టు చేస్తాడు, ప్రేమ లోనకి వెళ్ళేటట్టు చేస్తాడు.
దావీదుకి 600 మంది ఉండేవాళ్ళండి. వీళ్ళందరూ 1వ దినవృత్తాంతాల గ్రంథం 12వ అధ్యాయం మీరు చదవండి. దావీదుతో ఉన్న 600 మంది ఏక హృదయముతో ఉన్నారంట, ఏక మనసుతో ఉన్నారంట. ఆ ఏక హృదయముతో ఏక మనసుతో ఉన్న వాళ్ళని చెడగొట్టడానికి ఎవడో ఒకడు ఉంటాడు. వాళ్ళు వచ్చి అనేవాళ్ళంట, సౌలు రాజుతో ఉంటే ఎంత బాగుంటుందయ్యా, ఈయనకి స్థానం లేదు, పదవి లేదు, అధికారం లేదు, ఆయనకే దిక్కు లేదు తినటానికి, ఆయన వెంబడేస్తారంటయ్యా మీరు అంటే ఈ 600 మంది అనేవాళ్ళంట. ప్రస్తుతం మేము వెంబడించే దావీదుకి సింహాసనం లేకపోవచ్చు, ఒక రాజ్యం లేకపోవచ్చు, ఒక స్థానం లేకపోవచ్చు, కసి మీద ఆమెననాలి. ఆయన మీద దేవుని హస్తం ఉంది, ఆయన మీద దేవుని అభిషేకం ఉంది. ఇప్పుడు కాకపోయినా ఒక రోజున రాజ్యానికి వస్తాడు, స్థానానికి వస్తాడు. ఆ ఏక హృదయం, ఆ ఏక మనసు దావీదుని సింహాసనానికి తీసుకొచ్చింది, సింహాసనం మీద కూర్చోపెట్టింది, కిరీటాన్ని దేవుడు ధరింపజేశాడు. ఒక మాట మీరు గమనించండి, దావీదుకు ఒక్కడికే కాదు ఉపయోగపడింది, 600 మందికి కూడా అది దీవెనకరంగా దేవుడు మార్చాడు. అవునండి, దావీదుకు మాత్రమే కాదు ఉపయోగపడింది, 600 మందికి అది దీవెనకరంగా మార్చాడు. ఇప్పుడు ఒక్క పాయింట్, బైబిల్ ఏం చెప్పింది తెలుసా? అందరూ ఏక హృదయంతో ఉన్నారని, అందరూ ఏక మనసుతో ఉన్నారని. కానీ మీకు తెలుసా, ఎప్పుడు తేడా రాలేదా వాళ్ళకే? మాటల్లో తేడా రాలేదా? చూపుల్లో తేడా రాలేదా? ప్రవర్తనలో తేడా రాలేదా? వచ్చింది, వచ్చింది. ఐక్యత, ఏకంగా ఉన్న వాళ్ళు విడిపోయారు, ఏక మనసుతో ఉన్నారు, మాట మాటకి వాళ్ళు విడిపోయారు. కానీ దేవుడు వారితో మాట్లాడగానే మమ్మల్ని క్షమించు దేవా అని మళ్ళీ ఐక్యపడ్డారు. మీకు తెలుసండి, దావీదును చూసి ఏమన్నారు తెలుసా? నేను నిన్ను చంపుతాను అన్నారు. దావీదును చూసి ఏమన్నా తెలుసా? నీ వలనే మా బతుకేలాగా అయిపోయింది అన్నారు. దావీదును చూసి ఏమన్నా తెలుసా? రాళ్ళు తీసుకున్నారు చంపడానికి. అలా చేసిన వాళ్ళు కూడా దేవుని మాటకు లోబడి మళ్ళా ఐక్యపడ్డారు. ఈరోజు నేను చెప్పనా, నీ ఇంటిలో కూడా మాటకి మాటకి తేడా రాదా? ఇచ్చి పుచ్చుకోవటాల్లో తేడా రాదా? చూపుల్లో తేడా రాదా? ఐక్యత చెడిపోయిందా? ఏక హృదయం లేదా? సంవత్సరాల తరబడి అలా ఉండకూడదు. అది మంగళవారం అని ఇంట్లో అలా జరిగితే, శుక్రవారం ఇంట్లో అలా జరిగితే, ఆదివారం నాతో నిలబెట్టి మాట్లాడిస్తాడు, నన్ను క్షమించు దేవా, మళ్ళా మేము ఐక్యంగా ఉండబోతున్నామయ్యా, మళ్ళా మేము ఐక్యంగా ఉండబోతున్నామయ్యా. విశ్వాసి విశ్వాసి మధ్యలో మాట మాటకి తేడా రాదా? ఫోన్ కాల్స్లో తేడా రావా? స్నేహాల్లో తేడా రావా? వస్తాయి. కానీ వాక్యం వినగానే లేదు నాయన, సాతానుగాడు మా ఐక్యతను చెడగొడుతున్నాడు, దేవా సాతానుగాడు టార్గెట్ చేశాడు, నో, మళ్ళా మేము ఐక్యంగా ఉండబోతున్నామయ్యా, మళ్ళా స్నేహితుడిగా ఉండబోతున్నామయ్యా, మళ్ళా స్నేహితురాలుగా ఉండబోతున్నామయ్యా, నీ గొప్ప రాజ్యాన్ని పట్టణములో స్థాపించబోతున్నా, రాష్ట్రంలో స్థాపించబోతున్నా. మా ఈగో పక్కన పెడుతున్నా, మా స్వయం పక్కన పెడుతున్నా, నా అహం పక్కన పెడుతున్నా. మేము కాదు మహిమ పొందాల్సింది, నువ్వే మహిమ పొందాలి. హల్లెలూయా. ఏక హృదయం కలుగజేయువాడా. నెహెమ్యా యెరూషలేం గోడలు కట్టడానికి వెళ్తున్నప్పుడు జరిగింది ఏంటి తెలుసా? పరాయి వాళ్ళు వ్యతిరేకమైనట్టు సొంత వాళ్ళు కూడా వ్యతిరేకమైపోయారు. మాటకి మాట తేడా వచ్చింది, చూపుల్లో తేడా వచ్చింది, ఒకళ్ళకొక్కళ్ళు అసహ్యంగా అసభ్యంగా మాట్లాడుకున్నారు. కానీ ఎజ్రా దేవుని వాక్యం అందించగానే, సరిపోలా, ఎజ్రా దేవుని వాక్యం అందించగానే, ఎజ్రా దేవుని వాక్యం అందించగానే మోకాళ్ళ మీద ఉండి డొల్లాడి గుండెలు బాదుకొని మళ్ళా ఐక్యపడిపోయారంతే. హల్లెలూయా. అందుకే నీ వాక్యమే నన్ను బతికించును, బాధల్లో నెమ్మది కలిగించును. నీ వాక్యమే నన్ను బతికించును, నీ వాక్యమే నాకు ఏక హృదయం కలుగజేయను, నీ వాక్యమే నాకు ఐక్యత కలుగజేయను, ఈ వాక్యమే నన్ను స్వస్థతపరచును. Praise the Lord. Hallelujah. Are you ready? యేసుప్రభువారు శిష్యుల పాదాలు కడిగారు. Are you ready? ఏకంగా ఉండాలని. విడిపోలేదా? విడిపోయాడు. పేతురు వెళ్ళిపోయాడు, తోమా వెళ్ళిపోయాడు, యూదా ఇస్కరియోతు వెళ్ళిపోయాడు, 12 మంది శిష్యులు వెళ్ళిపోయారు. కానీ are you ready? మూడే మూడు రోజులు, మూడే మూడు రోజులు, ఒక ఆదివారం యేసయ్య కనపడ్డాడు. అందరూ ఏకమైపోయారు. ప్రపంచాన్ని తలకిందలు చేశారు. ఈరోజు నేను ఇంట్లో కూడా ఇంతే, 2 రోజులు విడిపోతాం, 3 రోజులు విడిపోతాం. ఆదివారం రాగానే పునరుద్ధానుడైన యేసయ్య నిలబడతాడు. నేను కాదు నిలబడేది, యేసయ్య నిలబడి బల్లాని ఇంటిని ఐక్యపరుస్తున్నాడు ఆయన. హల్లెలూయా. మన హృదయం చాలా ముఖ్యం. మన హృదయం చాలా ముఖ్యం. చెప్పండి, మన హృదయం. రక్తములో ఏముంది? ప్రాణం ఉంది. కానీ ఆ ప్రాణం ఉన్న రక్తాన్ని పంపు చేసేది ఏది? గుండె. టప్ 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 టప్. ఎన్నిసార్లు బీట్ అయింది తెలుసా గుండె? డమ్ టమ్ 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 అని గుండె హార్ట్ బీట్ తెలుసా ఎన్నిసార్లు తెలుసా? ఒక రోజుకి 1,22,400 సార్లు. ఏసై చప్పట్లు కొట్టండి, సార్లు కొడుతుంది అది. దబ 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 దబ. Are ready? ఎన్నిసార్లు? 1,22,400. అంటే కొంతమందికి బీట్ కొంచెం ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. నాకు కరెక్ట్ బీట్ కనుక మీ అందరితో కూడా కరెక్ట్ బీట్ కనుక 1,22,400 సార్. ఇది పంపు చేసే బ్లడ్ ఎంత పంపు చేస్తుంది తెలుసా? ఒక్క రోజుకి ఇది బ్లడ్ని ఎంత పంపు చేస్తుంది? 7,200 లీటర్ల బ్లడ్ పంపు చేస్తుంది. అరెడే, నీ హార్ట్ అంత ముఖ్యం. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నేను చెప్పనా, మన దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడు. మన దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. అంత ముఖ్యం. Are you ready? నజరేయుడైన యేసయ్య అధికారం గల నామములో మన హార్ట్ యేసయ్య అధికారం గల నామములో ఆత్మీయంగా బాగుపడును గాక, శారీరకరీతిలో బాగుపడును గాక. యేసయ్య అధికారం గల నామములో నీ గుండెకి ఉన్న ప్రతి బలహీనత యేసు రక్తములో కొట్టివేయబడును గాక. ప్రతి బ్లాకులు తెరవబడును గాక. పితరులకు వచ్చిన గుండె రోగాలు నీకు రాకుండా దేవుడు కాపాడును గాక. షుగర్ రోగం ద్వారా, డయాబెటీస్ ద్వారా ఏ ప్రాబ్లం అయినా హార్ట్కి వచ్చి ఉంటే ఇప్పుడే యేసు రక్తములో నీకు స్వస్థత కలుగును గాక. Praise the Lord.